ఆలోచనతో, తన సొంత బుద్ధితో, బుద్ధియే ఉంది, బుద్ధి కలిగిన కన్యకలే, కానీ తమ స్వబుద్ధిని ఆధారం చేసుకొని కొంచెం నూనె ఉంటే నేను దేవుని రాజ్యానికి వెళ్ళగలుగుతా అంటే, కొంచెం నూనె కాదు, నీ ఆత్మకు సరిపోయే నూనె నీకు కావాలి, నీ కుటుంబానికి కావాల్సినటువంటి అభిషేకం కావాలి, నీ విశ్వాస జీవితానికి కావాల్సినటువంటి ఆ స్టాండర్డ్ కావాలి. ఆ స్టాండర్డ్ నీలో ఉన్న నీ దగ్గర ఇప్పుడు సహోదరులకు ఏం చెప్పినా ఆధార్ కార్డే, కానీ మా సహోదరులతో మాట్లాడతా, నేను హైదరాబాద్కి వెళ్ళాలంటే నా దగ్గర 100 రూపాయలు అంటే నేను వెళ్ళలేను. ఇప్పుడు 350 రూపాయలు కావచ్చు మినిమం. 350 రూపాయలు ఉంటే మాత్రమే నేను హైదరాబాద్కి వెళ్ళగలుగుతా. ఆ 350 రూపాయలు నా దగ్గర లేవు, కానీ వెళ్ళాలని చెప్పేసి ఆ యొక్క వాహనాన్ని ఎక్కితే ఆ డ్రైవర్ ఏమంటాడంటే, సరిపడే రుణం లేదు కాబట్టి నువ్వు దిగి వెళ్ళిపో. మన దగ్గర సరిపడే విశ్వాసము లేదు, మన దగ్గర సరిపోయే ఆత్మ నడిపింపు లేదు, మన దగ్గర సరిపోయేటువంటి పరిశుద్ధత లేదు, మన దగ్గర సరిపోయే ఆ యొక్క ఆచరణ లేదు. రేపు ప్రభు బలలో మనం చేతులు వేస్తున్నప్పుడు దేవుడు ఏమంటాడు?